ఓ ఇంట్లో పంచాయతీ వస్తే పెద్దవాళ్ళు వచ్చి సర్ది చెప్తారు, ఏదో విధంగా గొడవను సెటిల్ చేసేందుకు ప్రయత్నిస్తారు. అదే విధంగా దేశాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు అమెరికా నేనున్నానంటూ వచ్చేస్తుంది, ఆ పంచాయతీని తేల్చేస్తామని ముందుకొస్తుంది. రష్యా ఉక్రెయిన్ వార్ మొదలయ్యాక అమెరికా రెండు వర్గాలను కూర్చోబెట్టి మాట్లాడించేందుకు చాలానే ప్రయత్నాలు చేసింది. కానీ ఎందుకో వర్కౌట్ కాలేదు. ఇదంతా బైడెన్ వైఫల్యమే అని కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ తేల్చి చెబుతున్నారు. నేను వచ్చాక అంతా సెటిల్ అయిపోతుందని చాలా కాన్ఫిడెంట్ గా స్టేట్మెంట్ ఇచ్చారు కూడా. ఆయన సపోర్టర్స్ అయితే ట్రంప్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు తీసుకున్నాక 24 గంటల్లోనే రష్యా ఉక్రెయిన్ వార్ ఆగిపోతుందని చెబుతున్నారు. అప్పటి నుంచి దీనిపై అంతర్జాతీయంగా పెద్ద డిబేట్ జరుగుతోంది. trump గెలిచిన వెంటనే Russia president Putin interesting comments చేశారు. చంపాలని చూసినా వెనక్కి తగ్గకుండా పోరాటం చేసి గెలిచారని ప్రశంసించారు. ఈ చొరవతోనే ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్యని అడ్డుకునేలా trump పుతిన్ని కన్విన్స్ చేస్తారన్నది ఓ అంచనా. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఆ స్థాయిలో యూరోప్లో విధ్వంసం జరిగింది రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల. పైగా ఈ యుద్ధం కారణంగా వరల్డ్ ట్రేడ్ పైన ఎఫెక్ట్ పడుతోంది. చాలా చోట్ల చమురు సరఫరా ఆగిపోతోంది. గ్లోబల్ సప్లై చైన్ దెబ్బతింటోంది. ఇదే విషయమే ఖతార్ ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికాతో పాటు ఐరోపా దేశాలు ఉక్రెయిన్కి పెద్ద ఎత్తున సాయం చేస్తున్నాయి. కానీ ఇలా ఎన్ని రోజులు అని తమను తాము ప్రశ్నించుకుంటున్నాయి. ఎప్పుడో అప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పడకపోతే కష్టమే అని అసహనం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సమయంలోనే trump ఇచ్చిన స్టేట్మెంట్ ఆసక్తికరంగా మారింది. ఎన్నికల ప్రచారంలోనూ పదే పదే ఇదే విషయం ప్రస్తావించారు trump. కానీ 24 గంటల్లో యుద్ధాన్ని ఆపేయడం అంత సులువేమీ కాకపోవచ్చు. ఈ విషయంలో trump ముందు కొన్ని సవాళ్లున్నాయి. అంతకుముందు బైడెన్ రష్యాకి వ్యతిరేకంగా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ పెద్ద ఎత్తున సాయం అందించారు. ఇప్పుడు ఉన్నట్టుండి trump వచ్చి యుద్ధాన్ని ఆపేస్తామంటే ఉక్రెయిన్ టెన్షన్ పడుతోంది. తొందరపాటుగా ఏ నిర్ణయం తీసుకున్నా అది తమకు తీరని నష్టం మిగుల్చుతుందని జెలెన్స్కీ ఇప్పటికే తేల్చి చెప్పారు. మాకు అనుగుణంగా డిసిషన్స్ తీసుకుంటామంటేనే యుద్ధం ఆపేస్తామని అంటున్నారు. అటు పుతిన్ కూడా తాము ఆక్రమించిన ప్రాంతాలపై ఉక్రెయిన్ ఆశలు వదులుకోవాలని, అలాగైతేనే చర్చలకు రెడీ అని స్పష్టం చేస్తున్నారు. అందుకే యుద్ధం ఆపడం అంత ఈజీ కాదని అనలిస్టులు చెబుతున్నారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే యుద్ధం ఆగిపోతుంది సరే, కానీ ఆ తర్వాత రష్యా ఉక్రెయిన్ ఇచ్చే స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయనేదే ముఖ్యం. రష్యా ఇది మా విజయం అని ప్రకటించుకుంటే కథ మొదటికే వస్తుంది. మేమేం తక్కువ అని ఉక్రెయిన్ మళ్లీ కయ్యానికి కాలుదువ్వే ప్రమాదం ఉంది. అంటే ఈ రెండు దేశాలకి సర్ది చెబుతూ ఎక్కడా బ్యాలెన్స్ తప్పకుండా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి trump. సింపుల్ గా చెప్పాలంటే trump చాలా డిప్లొమాటిక్ గా వ్యవహరించాలి. trump గెలిచినప్పటికీ వచ్చే ఏడాది జనవరి 20వ తేదీనే అఫీషియల్ గా ప్రెసిడెన్సీ బాధ్యతలు తీసుకుంటారు. అప్పటి వరకు జో బైడెనే అధ్యక్షుడిగా ఉంటారు. ఈలోగా ఆయన ఉక్రెయిన్ కి మరింత ఎక్కువ సాయం అందిస్తే అది రష్యాకి ఆగ్రహం కలిగించే అవకాశం ఉంది. పుతిన్ అలకని తీర్చేందుకు trump ఇంకాస్త ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. ఎలా చూసుకున్నా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానన్న హామీ ఇచ్చినంత సులభమైతే కాదు. మరి trump ఎలా ఈ మిషన్ ని పాస్ చేస్తారో చూడాలి.